Hi friends, welcome back to my channel. Video నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్ చాలా కోపంతో రగిలిపోతూ రూమ్ లో ఉండగా అవని వెళ్ళి బావా అని పిలుస్తూ ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఛాలెంజ్ జరిగిన విషయం నాకెందుకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటాడు. చెప్పకూడదని కాదు బావా, మా ఇద్దరి మధ్య అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పలేదు అని అవని అంటుంది. ఏంటి నీకు అసలు బుద్ధుందా, ఎందుకు ఇంత రిస్క్ తీసుకున్నావు అని అడుగుతుండగా, అంటే చివరి నిమిషంలో అయినా నాకు మంచి జరుగుతుంది కదా అని అని అవని చెప్తూ ఉండగా, అంటే చివరి నిమిషంలో మంచి జరుగుతుందంటే నీకంత పొగరా అని శ్రీకర్ అంటూ ఉండగా, పొగరు కాదు నమ్మకం బావా అని అవని అంటుంది. ఒకవేళ నీ నమ్మకం తలకిందులైతే అని అడుగుతుంటాడు. అమ్మవారు అలా చేయరు బావా అని అవని అంటుంది. అన్నిటికీ అమ్మవారి మీద ఆధారపడిపోకు అని శ్రీకర్ అరుస్తూ ఉండగా, సారీ బావా, ఇంకోసారి ఇలాంటి పనులు చేయండి, ఒక్కరోజు సమయం ఉంది, దోషిగా అందరి ముందు ఎలా నిలబెట్టాలి అనుకుంటున్నావు, తలా తోకలేని పనులు చేస్తున్నావు, అందరి ముందు నువ్వు నిహారిక కాలు పట్టుకోవాల్సి వస్తే ఎంత అవమానంగా ఉంటుంది. ఆ తర్వాత నిన్ను నిహారిక లెక్క చేస్తుందా, తన కాళ్ళ కింద చెప్పులా నిన్ను చూస్తుంది, అందరి ముందు నీకు ఇక విలువే ఉంటుంది. ఛాలెంజ్ చేసి తప్పు చేసావు, ఎప్పుడూ రాని కోపం నీ మీద నాకు వస్తుంది అని శ్రీకర్ అరుస్తూ ఉండగా, నీతో చెప్పుకోపోవడం నా తప్పే బావా, కానీ ఎలాగైనా సరే ఛాలెంజ్లో ఎలా అదే పట్టుదలతో ఉన్నాను అని అవని అంటుంది. పట్టుదలతో ఉంటే సరిపోతుందా, నిరూపించడానికి మనం నిజాయితీగా ఉంటే సరిపో, రుజువులు సాక్ష్యాలు కావాలి. అది ఎంత దుర్మార్గురాలో మనకు తెలుసు. ఏకంగా స్వామీజీ శిష్యున్నే డబ్బుతో కొనేసింది, అలాంటి దాన్ని నువ్వు పట్టించగలవా అని అడుగుతూ ఉంటాడు. ఎంత పెద్ద క్రిమినల్ అయినా ఏదో ఒక చోట ఏదో రకంగా దొరికిపోక తప్పదు బావా, నా విశ్వాసం కూడా అదే అని అవని అంటుంది. ఏమో ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడతావో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా, అమ్మవారి మీద నమ్మకం ఉంది, ఆమెని నమ్ముకుని చెడిపోయిన వాళ్ళు ఎవరున్నారు? ఇంకా చెప్పాలంటే చెడ్డవారికి కూడా మారడానికి అవకాశం ఇస్తుంది. నిహారిక అవకాశాన్ని ఉపయోగించుకోవట్లేదు. దాన్ని ఈ పవిత్రమైన ఇంటి నుండి రోడ్డు మీదకి గెంటేయడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది బావా, కాస్త సహనంగా ఉండు అని చెప్తూ, కోపం తగ్గలేదా బావా, నన్ను దగ్గరికి తీసుకో బావా అని అవని అడుగుతూ ఉండగా, కానీ శ్రీకర్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు నన్ను దగ్గరికి తీసుకోలేదు అంటే నువ్వు నన్ను రమ్మన్నప్పుడు నేను రాను అని అవని అనటంతో ఇక శ్రీకర్ నవ్వుతో అవనిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక తర్వాత ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. ఏంటి బావా అలా ఉన్నావు అని అడుగుతూ ఉండగా, నీ మీద నాకు చాలా కోపంగా ఉంది, కానీ నిన్ను ఒంటరిగా వదిలేయలేను, అందుకే నీతో కలిసి గుడికి వచ్చాను అని శ్రీకర్ అంటూ ఉండగా, నీ మనసు నాకు తెలుసు బావా అని అవని అంటుంది. అనుకున్నది జరగకపోతే నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావో అని నా బాధ అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నీ మనసు నాకు తెలుసు బావా, శ్రీకర్ని ఈ అవని కంటే ఎవరు అర్థం చేసుకుంటారు అని అవని అంటుంది. ఇదే గుడిలో అందరి ముందు నువ్వు నిజం నిరూపించలేకపోతే ఆ నిహారిక కాలు పట్టుకోవాలి, అది తలుచుకుంటేనే నా రక్తం మరిగిపోతుంది అని శేఖర్ అంటూ ఉండగా, నిజమే బావ, వచ్చినప్పుడు మాత్రమే దేవుడికి దండం పెట్టుకుంటే చాలు అని కొందరు అనుకుంటారు. వాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు, నిత్యం పూజలు చేస్తే నాకు దేవుడు అన్యాయం చేస్తాడు అని నేను అనుకోవట్లేదు బావా అని ఇద్దరు కలిసి వెళ్ళి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ, ఎంత భక్తిగా నేను నిన్ను కొలుస్తా, ధర్మ పోరాటం చేస్తున్నాను తల్లి, నేను ఇబ్బంది పడాలా, ఇన్ని కష్టాలు పడాలా, నేనెప్పుడు నిన్ను ఏ కోరిక కోరలేదు, మా ఇంటికి మంచి జరగాలనే నేను నిన్ను వేడుకుంటున్నాను, అందుకే నీ దగ్గరికి వచ్చాను, నాకు దారి చూపించు తల్లి, ఈ సమస్యలకి ముగింపు పలుకు తల్లి, ఆపదొస్తే ఆదుకునేది నువ్వే, కష్టాలొస్తే కాపాడేది నువ్వే నువ్వే మౌనంగా ఉంటే ఎలా తల్లి, ఈ సమస్యల్ని నువ్వే పరిష్కరిస్తావు అని ఆశతో వెళ్తున్నాను అని ఇద్దరు అమ్మవారికి దండం పెట్టుకుని బయటికి వెళ్ళి సుజాతకి ఫోన్ చేస్తూ ఉండగా వెంటనే సుజాత ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శ్రీకర్ అని అడుగుతూ ఉండగా, ఎక్కడున్నారు? ఇంట్లోనేనా? నేను అవని మీ ఇంటికి వస్తున్నాం, మీరు ఇంట్లోనే ఉండండి అని శ్రీకర్ చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్నా అవని షాక్ అవుతూ ఉంటుంది. నేను ఇంట్లో లేను శ్రీకర్, మార్కెట్కి వెళ్తున్నాను అని సుజాత చెప్తూ ఉండగా అంతలో అవని, బావ ఏం మాట్లాడాలి, ఎందుకు అక్కకి కాల్ చేసావు అని అడుగుతూ ఉంటుంది. కానీ శ్రీకర్ మాట్లాడొద్దంటూ ఇష్ అంటూ అవనికి చెప్తూ ఉండగా అవని ఏమంటుంది శ్రీకర్ అని సుజాత అడుగుతూ ఉండగా తన మీద ఏమైనా చెప్తానని కంగారు పడుతుంది వదిన అని అంటూ ఉంటాడు. అవని మీద అంత పెద్ద కంప్లైంట్ ఏముంది అని సుజాత అడుగుతూ ఉండగా ఉంది వదిన అని శ్రీకర్ అంటూ ఉండగా ఏంటిది చెప్పు శ్రీకర్ అని సుజాత అడుగుతూ ఉండగా బావా వద్దు బావా ప్లీజ్ బావా అని అవని ప్రతిమాలుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ మాత్రం మళ్ళీ అవని పెద్ద రిస్క్ తెచ్చిపెట్టింది వదిన, నిహారిక జాతకం బయట పెట్టలేకపోతే గుడిలో అందరి ముందు నిహారిక కాలు పట్టుకొని క్షమాపణ అడుగుతుందంట, భర్తని వదులుకుంటుందంట, ఇంటి నుంచి బయటికి పోతుందంట, ఇదే మరో ఛాలెంజ్ అని శ్రీకర్ చెప్తూ ఉండగా ఇక వెంటనే సుజాత షాక్ అయిపోతూ పిచ్చి పట్టిందా దానికి, ఒకసారి ఫోన్ ఇవ్వు అని సుజాత చెప్పగానే సరే అని చెప్పేసి శ్రీకర్ మాట్లాడు అని అవనికి ఇస్తూ ఉంటాడు. అక్క అని అంటుంటే అవని ఒకచోట కుదురుగా ఉండలేవా, నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం ఇష్టం లేదా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. దాని జాతకం బయట పెట్టమని నువ్వు బావా అడిగారు కదా అని అవని అంటుంది. ఆ దాని జాతకం గురించి బయట పెట్టడానికి పనికి మాలిన ఛాలెంజ్ లేవని నేను చెప్పావా, మతిలేని పనులన్నీ చేస్తావు, ఇన్ని రోజులు బయట పెట్టలేకపోయావు, మరో రెండు నెలలు మూడు నెలలు అవుతుంది, అంతకన్నా ఏమవుతుంది, ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నావు, అసలు ఎన్నిసార్లు చెప్పాను నీకు అని సుజాత అరుస్తూ ఉంటుంది. అక్క ఎలా జరిగితే అలా జరగని, నా కుటుంబానికి మంచి జరిగితే అదే నాకు ఆనందం అని అవని అంటుంది. ఒసే పిచ్చిదానా, ఎంతసేపు కుటుంబం గురించి కాదు నీ గురించి కూడా ఆలోచించు అని సుజాత చెప్తూ ఉండగా రేపటి వరకు టైం ఉంది కదా, నువ్వేం కంగారు పడకు, చూద్దాం లేక, ఓకే బాయ్ ఉంటాను అని ఫోన్ పెట్టేసి ఎందుకు చెప్పావు బావా అని అడుగుతూ ఉండగా ఉన్నదే కదా చెప్పాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు కడుపు నిండిపోయిందా అని అడుగుతూ ఉంటుంది. నిండిపోయింది అని చెప్తూ ఉంటాడు. అయితే ఇంక బా అని చాలా కోపంగా అరుస్తూ కారులోకి వెళ్ళి కూర్చోగానే శ్రీకర్ కూడా వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత జంగమదేవర చెప్పిన విషయం తలుచుకుంటూ అవనికి పిల్లల వల్ల కష్టాలని ఆయన చెప్పారు. మరోవైపు నిహారిక వల్ల కష్టాలు కొని తెచ్చుకుంటుంది. పొరపాటున అది గెలిస్తే అసలు అవని జీవితంలో ఏం జరగబోతుందో నాకేమీ అర్థం కావట్లేదు అని చాలా టెన్షన్ పడుతూ సుజాత అలా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక వల్ల అమ్మా నాన్న అప్పుడే కారులో ఊరు నుంచి ఇంటికి చేరుకొని లోపలికి వెళ్ళి కూర్చొని, మనం ఇంటి దగ్గరే ఉంటే మన పుత్రిక నిహారిక దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఎలాంటి ఫోన్ వస్తుందా అని టెన్షన్ పడుతూ ఉండేవాళ్ళం, ఇప్పుడు ఊరెళ్ళి ప్రశాంతంగా ఇంటికి వచ్చాం అని అంటూ ఉండగా అవునండి, చేసిన పాపం ఊరికి వదలదన్నట్టు మనం నిహారికని దొంగ జాతకంతో ఆ ఇంటికి పంపించకపోయింటే మనకి ఇంత టెన్షన్ ఉండేది కాదు అని గౌతమి అంటుంది. చాలా రోజుల తర్వాత మనం మన ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టాం, నిహారిక నుంచి ఎలాంటి సమస్య రాదు కదా అని అడుగుతూ ఉండగా నిహారిక ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమి షాక్ అయిపోతూ నిహారికండి అని చెప్తూ ఉండగా ఇక గౌతమి హస్బెండ్ కూడా షాక్ అయిపోతూ వెంటనే పదవే పద, నువ్వు ఆ ఫోన్ లిఫ్ట్ చేయకు, మనం వెంటనే మళ్ళీ ఇంట్లోంచి వెళ్ళిపోదాం పద. ఛ, మన బతుకు చెడా, ఇలా అడుగు పెట్టామో లేదో ఫోన్ మోగింది, ఇక మనకు మనశ్శాంతి ఉండదు అని అంటూ ఉండగా లిఫ్ట్ చేయకపోతే ఈ ఫోన్ మోగుతూనే ఉంటుందండి అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే ఏం చేస్తున్నారు గౌతమి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే టూర్ నుంచి వచ్చాం, చాలా ప్రశాంతంగా తిరిగొచ్చాం తల్లి అని చెప్తూ ఉండగా ప్రశాంతతని చెడగొట్టే న్యూస్ ఏది చెప్పలే డాడీ అని నిహారిక అంటూ ఉండగా నువ్వు ఈ మాట అంటుంటే మా నెత్తి మీద పాలు పోసినట్టు హాయిగా ఉంది, ఏంటమ్మా విశేషాలు అని అంటూ ఉంటారు. ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. పది రోజుల క్రితం నాకు అవనికి మధ్య ఒక ఛాలెంజ్ జరిగింది అని వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఛాలెంజ్ గురించి నిహారిక చెప్పగానే గౌతమి తన హస్బెండ్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక మీరు నా జాతకం బయటపడుతుందని ఆలోచించి టెన్షన్ పడకండి. ఇక రేపు ఆఖరి రోజు అవనికి అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయాయి. ఇక ఫ్యూచర్ లో నా జాతకం గురించి మాట్లాడే మనిషే ఉండదు, అవని పని అయిపోయింది అని నిహారిక అంటుంది. నువ్వు అనుకునేది అనుకున్నట్టు జరుగుతుంది అంటావా అని గౌతమి అడుగుతుండగా జరుగుతుంది, అవనితో పర్మనెంట్ సెటిల్మెంట్, జన్మలో నా జోలికే రాదు, అలాగే నా జాతకం వల్ల ఫ్యూచర్ లో మనకి ఎలాంటి ఇబ్బందులు రావు అని నిహారిక చెప్తూ ఉండగా అయితే ఇకపై మేము ఊరు వెళ్లాల్సిన అవసరం రాదనమాట, ఇక నుంచి మేము ప్రశాంతంగా ఉండొచ్చనమాట అని వాళ్ళ డాడీ అడుగుతూ ఉంటాడు. ఉండొచ్చు, రేపు అవని మీద గెలిచి మన ఇంటికి వస్తాను, హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుందాం అని నిహారిక అంటుంది. రేపు అవని మీద నువ్వు గెలిచిరా, పెద్దమ్మ తల్లి దగ్గర పొట్టేలేద్దాం సరేనా అని ఫోన్ పెట్టేసి పొట్టేళ్ళు బలిస్తుందో లేక మనల్ని బలిస్తుందో చూడాలి అని నిహారిక వాళ్ళ డాడీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో లావణ్య గార్డెన్లో చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉండగా అంతలో రాధాకృష్ణ వచ్చి నా పెళ్ళాం మళ్ళీ ఏం ఆలోచిస్తుందో ఏంటో, ఇది హైట్ పెరిగింది కానీ దీని బ్రెయిన్ కొంచెం కూడా పెరగలేదు అని గొనుక్కుంటూ దగ్గరికి వెళ్ళి ఏం ఆలోచిస్తున్నావు లావణ్య అని అడుగుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా ఆ అవని నిహారికలే పోట్లాడుకుంటున్నారు, వాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నారు, డైలీ న్యూస్ లా వాళ్ళే ఉంటున్నారు అవునా అని లావణ్య అడుగుతుండగా అవును, ఏ ఈసారి నువ్వు గొడవలు పడాలని, ఈసారి నువ్వు న్యూస్లో ఉండాలని అనుకుంటున్నావా? ఇంకెందుకు ఆలస్యం, అందరూ జుట్లు పట్టుకొని కొట్టుకోండి, మెట్టనిటి కోసం పోరాటం చేస్తున్న ముగ్గురు కోడళ్ళు అని పేపర్లో వేస్తారు అని రాధా అంటూ ఉంటాడు. నాకు గుర్తింపు కావాలి కానీ మరి అలాంటి గుర్తింపు నాకు అవసరం లేదు, నా గురించి రోజుకొకసారైనా ఇంట్లో వాళ్ళు మాట్లాడుకోవాలి అంతే. నువ్వు పర్మిషన్ ఇస్తే ఇప్పుడే వెళ్ళి అందరి ముందు వాంతుల డ్రామా మొదలు పెట్టేస్తాను. నేను ప్రెగ్నెంట్ అయ్యానని అందరినీ నమ్మించానుకో, ఇక రోజు ఇంట్లో అందరూ నా గురించే మాట్లాడుకుంటారు సరేనా అని లావణ్య అడుగుతుండగా సరే వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. Thank you Radha, ఈ మాట కోసం నేను ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాను, నువ్వు ఇంత త్వరగా సిగ్నల్ ఇస్తావని నేను అసలు అనుకోలేదు. ఇప్పుడు చూడు నా తోడు కోడలికి ఎంత షాక్ ఇస్తానో అని చాలా హ్యాపీగా లావణ్య వెళ్తూ ఉంటుంది. కానీ రాధ అక్కడే నిలబడి ఉండటంతో అక్కడే నిలబడిపోయావంటే నువ్వు కూడా రా అని పిలుస్తూ ఉండగా నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తానులే అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో లావణ్య వెళ్లకుండా వెనక తిరిగి రాధా దగ్గరికి వెళ్ళి నేను అడగగానే పర్మిషన్ ఇచ్చావు కానీ రాకుండా ఆగిపోయావు, అంటే నేను ఇప్పుడు వాంతులు డ్రామా ఆడటం నీకు ఇష్టం లేదనమాట అని అడుగుతూ ఉంటుంది. అవును అని రాధా అనగానే షాక్ అయిపోతూ అదేంటి అని లావణ్య అడుగుతూ ఉండగా, అవని నిహారిక మధ్య జాతకం గురించి యుద్ధం రేపు ఏమవుతుందా అని అందరూ తలలు పట్టుకుంటే ఈ సమయంలో నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావని డ్రామా ఆడతాను అంటున్నావు, నేను పట్టించుకుంటారా చెప్పు అని అడుగుతుండగా, అదదే ఇది ఇదే రాదా, ఒకవేళ ఇప్పుడు వేస్ట్ అంటావా అని అడుగుతుంటుంది. అదే కదా నేను చెప్పేది, నా మాట విని ఈ ఒక్కరోజు ఆగిపో, రేపు ఆ ఇద్దరు విషయం తేలిన తర్వాత ఎవరో ఒకరు వెళ్ళిపోతారు, ఆ తర్వాత నీ ఇష్టం వచ్చినట్టే డ్రామా మొదలు పెడదాం సరేనా అని రాధా చెప్పడంతో ఏంటో ప్రతి దానికి ఆలస్యం అవుతుంది నా కర్మ అని లావణ్య గొనుక్కుంటూ ఉంటుంది. ఇక తర్వాత అవని శేఖర్ ఇద్దరు హాల్లో కూర్చొని చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉంటారు. అంతలో కృష్ణ నిహారిక వచ్చి ఏంటి ఇద్దరు చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారేంటి అని అడుగుతుండగా, రేపు జరగబోయే దాని గురించి బాధపడుతున్నారా అని నిహారిక అంటుంది. పాపం దాని గురించి ఇద్దరికి ఇద్దరు కూడా రావట్లేదనుకుంటా, మీరు ఎంత ఆలోచించినా ఇంకేం చేయలేరు. అవని నువ్వెంత ఆలోచించినా రేపు మా ఆవిడ కాళ్ళు పట్టుకోవాల్సిందే అని అంటూ ఉంటారు. మాకు నిద్ర పట్టకపోయినా మీకైతే ప్రశాంతంగా నిద్ర పడుతుంది కదా, వెళ్ళి పడుకోండి, ఈ సమయంలో మా ముందెందుకు మీ నాటకాలు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఛాలెంజ్లు నీ భార్య చేసింది, ఓడిపోతామని తెలిసినప్పుడు ఆటలోకి రావటం ఎందుకు చెప్పు, నేను వద్దు అనే అన్నాను, అయినా నా మాట వినలేదు అని కృష్ణ నిహారిక అంటూ ఉండగా, చివరి నిమిషం వరకు నేను పోరాడుతూనే ఉంటాను అని అవని అంటుంది. ఓహో, యుద్ధంలో సైనికుడు చివరి రక్తం బొట్టు వరకు పోరాడినట్ట అని నిహారిక అంటుంది. అలాగే అనుకో అని అవని అంటూ ఉండగా, అబ్బా అబ్బా నువ్వు భలే మేనేజ్ చేస్తావే అని కృష్ణ అంటుంటే, మేనేజ్ చేయడం ఏంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. లోపల భయపడుతూ పైకి గంభీరంగా కనిపించడమే మేనేజ్ చేయడం అంటే, ఈసారి మాత్రం ఈ ఛాలెంజ్ లో నేనే గెలుస్తాను అని కృష్ణ నిహారిక అంటూ ఉండగా, ఇక దాంతో శ్రీకర్ అవని నువ్వు తొందరపడి ఛాలెంజ్ చేయడం వల్ల ఇద్దరు ఎలా నవ్వుతున్నారో చూడు అని అంటూ ఉండగా, ముందు నవ్వుతారు, తర్వాత ఎక్కిరిస్తారు, ఆ తర్వాత మనల్ని ఫాలో అవుతారు, దానికి పెద్ద సమయం పట్టదు బావా, చూస్తూ రేపు గెలుస్తాను అంటుంది కదా చూద్దాం అని అవని అంటుంది. సరే రేపు గుడి దగ్గర కలుసుకుందాం, బాయ్ గుడ్ నైట్ అని చెప్పేసి నిహారిక కృష్ణ వెళ్తూ ఉంటారు. ఇప్పుడే ఇలా అంటున్నారు, రేపు గుడి దగ్గర ఇంకెంతలా అవమానిస్తారో. నేను కొలిచే అమ్మవారి మీద నాకు కోటి ఆశలున్నాయి, గెలుపు ఎవరిదో నిర్ణయించడానికి వీళ్ళెవరు, అమ్మవారే నిర్ణయించాలి అని అవని చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. నిహారికని చూస్తూ టెన్షన్గా ఉంది బంగారం అని కృష్ణ అడుగుతుండగా, ఇది పదో రోజు, టెన్షన్ ఎందుకు కృష్ణ అని నిహారిక అడుగుతుండగా, అవనికి చివరి నిమిషంలో కలిసి వస్తుంది అని ఒక కాన్సెప్ట్ ఉంది కదా, అందుకే ఈ టెన్షన్ అని కృష్ణ అంటుంటే, ఇక అవనికి ఆ అవకాశం లేదు baby, all doors are close అని నిహారిక అంటూ ఉంటుంది.